దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. కీర్తనల గ్రంథం 147వ అధ్యాయం 3వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గుండె చెదరిన పరిస్థితుల్లో మీరున్నారా? నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేసి మీకు సహాయం చేస్తానని చెప్పి చేయకుండా దాటవేస్తూ ఉన్నారా? ఎన్నో పరిస్థితులు, ఎన్నో చీకటి కోణాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయా? ప్రభువారు మీకు తోడుగా ఉంటానని, మీలాంటి వారికి సహాయం చేస్తానని, ఆయన మిమ్మల్ని బాగు చేస్తానని ఈరోజు తన పరిశుద్ధమైన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, సమస్యల్లో ఉన్నారో, నమ్మి మోసపోయారో వారందరికీ కూడా ప్రభువారు తోడుగా ఉంటారు. మనం కొన్ని కొన్ని సందర్భాల్లో మనుషులను ఆశ్రయిస్తూ ఉంటాం. కానీ మనం ఆశ్రయించాల్సింది మనుషుల్ని కాదు, మనల్ని ఈ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్తని మనం ఆశ్రయించాలి. అన్నిటికంటే ఆయన రక్షణని మనం పొందుకోవాలి. అందుకే 146వ అధ్యాయంలో 146వ కీర్తనలో 3వ వచనంలో ఈ అద్భుతమైన మాటల్ని మన కోసం వివరిస్తూ ఉన్నారు. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి అని ఉంది. వారి ప్రాణం వెడలిపోవును, వారు మంటిపాలగుదురు, వారి సంకల్పం నాడే నశించును. మరి మనం ఎవరిని ఆశ్రయించాలి? బైబిల్లో మనకున్నటువంటి, మనకు తెలిసినటువంటి అధికారుల్ని, మనకంటే పై స్థాయిలో ఉన్నటువంటి వారి కోసం మనం ఒక్కోసారి తాపత్రయపడుతూ వారి అపాయింట్మెంట్ కావాలని ఎంతో ఎదురు చూస్తూ ఉంటాం. మన పనుల్ని చేసుకోవాలని, మనకున్నటువంటి సమస్యల్ని తీర్చుకోవాలని చెప్పేసి వారిని వెంటాడుతూ ఉంటాం. కానీ ఇక్కడ మనకి ఎవరు ధన్యులో, మనం ఎవరిని ఆశ్రయించాలో ప్రభువారు మనకి స్పష్టంగా చెప్తున్నారు. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకునునో వాడు ధన్యుడు అని చెప్తున్నారు. ప్రియమైన సహోదరులారా, మీరు ఆశ పెట్టుకోవాల్సింది మీ పై అధికారుల గురించి కాదు, లేదంటే మీకు తెలిసినటువంటి మీకంటే ఉన్నతమైన స్థాయిలో ఉన్న వాళ్ళ గురించి కాదు. నిన్ను సృష్టించినటువంటి నీ సృష్టికర్త మీద నీవు ఆశ పెట్టుకున్నట్లయితే మొట్టమొదటిగా నీవు ధన్యుడు అవుతావు. ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడూను కూడా మాట తప్పనివాడు. బాధపరచబడి వారికి ఆయన న్యాయము తీర్చునని పవిత్రమైన బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది. ఇహలోకంలో చాలామంది నీకు మాట ఇవ్వచ్చు, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు సహాయం చేస్తాను, నీ దగ్గర తీసుకున్నటువంటి ధనాన్ని, అప్పుని నీకు తీర్చివేస్తానని చెప్పి వారు మాట దాటివేయచ్చు. వారి అవసరం ఉన్నప్పుడు నీ దగ్గర చేయి జాపి, ఇప్పుడు వారి అవసరం తీరిపోయిన తర్వాత అదే చేతిని నీ మీద ఎత్తడానికి కూడా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితులు కూడా లేకపోలేదు. ప్రియ సహోదరులారా, మనుషులు మనల్ని నమ్మించి మోసం చేస్తారు, మనుషులు మాట ఇచ్చి తప్పుతారు. కానీ ప్రభు అయిన మనల్ని సృష్టించినటువంటి ప్రభువు, మన యొక్క పరమ తండ్రి ఎన్నడూ కూడా మాట తప్పనివాడు. ఆకాశము భూమి గతించిన కానీ ఆయన మాటలు ఎన్నడూ కూడా గతింపవు. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా ఆశ పెట్టుకోవాల్సింది ఆయన మీదే. మనకున్నటువంటి ధనం మీద, అధికారం మీద, లేదా బంగారం మీద, లేదా నీకున్నటువంటి జనం మీద కాదు, నీ దేవుడైన యెహోవా మీద. ఆయన్ని చూసుకుని నీవు గర్వపడాలి, ఆయన్ని చూసుకుని నీవు అతిశయించాలి. అంతేగాని ఆయన ఇచ్చినటువంటి వాటి మీద కాదు. మరి ఆయన ఇచ్చినటువంటి వాటి మీద నీవు అంత ఆశ పెట్టుకుని అంత నమ్మకం పెట్టుకుంటే మరి ఆయన మీద మనం ఇంకెంత నమ్మకం పెట్టుకోవాలి? ఈ చిన్న సూత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా మర్చిపోతూ ఉంటారు. నా జ్ఞానం వలనే, నా కష్టం వలననే ఇదంతా సాధ్యపడింది అనే భ్రమలో చాలామంది ఉంటారు. ప్రియ సహోదరులారా, మన తలలో ఉన్నటువంటి వెంట్రుక ఊడాలన్నా దేవుని యొక్క అనుమతి ఉంటుంది. అటువంటి మనకి ఇప్పుడున్నటువంటి జ్ఞానము, ఇప్పుడున్నటువంటి ఆస్తి, ఇప్పుడున్నటువంటి స్థితి ఆయన కలగజేసినవే. కాబట్టి ఆయన మన ఎడల చేసినటువంటి కార్యాలను గుర్తించి నిత్యము కూడా ఆయనకి కృతజ్ఞులై ఉండేలా మన యొక్క మనసు అనేది ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీ పరిశుద్ధమైన వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు ప్రభా. మా అనుకున్న వాళ్ళే మమ్మల్ని మోసం చేశారు నాయన. ఎంతో సహాయం చేస్తారని ఆశపడి వారి మీద మేము ఎన్నో నమ్మకంతో పెట్టుకుని ఉన్నప్పుడు మోసం చేసిన సందర్భాలు ప్రార్థనలో ఏకీభవిస్తున్న చాలామంది జీవితాల్లో వారి యొక్క అనుభవాన్ని కలిగి ఉన్నారు ప్రభా. తండ్రి, ఎవరు కూడా ఒకరినొకరు మోసం చేయకుండా ఒకరికొకరు సహాయం చేసుకునే మనస్తత్వాన్ని మీ బిడ్డలకు దయచేయండి ప్రభా. తండ్రి, మేము రాజుల దగ్గరికి, అధికారుల దగ్గరికి వెళ్ళినా ఎటువంటి ప్రయోజనం ఉండదు ప్రభా. మమ్మల్ని సృష్టించి మమ్మల్ని అనుక్షణం కాపాడుతున్న మీ దగ్గరికి వస్తేనే మాకు జవాబు వస్తుంది అన్న సంగతిని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని, గుర్తెరిగి మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని గనపరుచుకునే భాగ్యాన్ని మీ బిడ్డలైన వారందరికీ అనుగ్రహించండి. పవిత్రమైన ఆదివారాన్ని మీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని, మీ మెండైన ఆశీర్వాదాలు, దీవెనలు, దయ, దాక్షిణ్యత, వాత్సల్యతలు మా అందరికీ దయచేయమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.